Welcome to our channel. నేను yagnamurthy. daaku maharaj అస్సలు ఈ నెట్ఫ్లిక్స్పై ఆ సినిమా వీర విజృంభణ చూస్తూ ఉంటే అందరికీ కూడా చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంది. థియేట్రికల్గా బాగానే పర్వాలేదు, బాగానే ఆడింది అనిపించుకున్నటువంటి ఆ సినిమా ఓటీటీ వేదిక మీద మాత్రం చెలరేగిపోతూ ఉండటం నిజంగా ఒక విశేషంగా చెప్తూ ఉన్నారు. మనందరికీ తెలుసు, స్టార్టింగ్లో ఈ సినిమా తెలుగులో రిలీజ్ అయింది. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత హిందీలో డబ్ చేసి విడుదల చేశారు. కానీ హిందీలో ఈ సినిమా సరిగా ఆడలేదు థియేటర్లో, అంటే ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. పబ్లిసిటీ కూడా అంతంత మాత్రంగానే ఉండటం కూడా దీనికి కారణం అని చెప్పి చెప్పుకోవాలి. కానీ తెలుగు వర్షన్ మాత్రం బాగానే ఆడింది, బ్రేక్ ఈవెన్ అయింది, చాలామందికి డబ్బులు కూడా బాగా వచ్చే లాభాలు కూడా వచ్చాయి. అయితే ఇటీవల నెట్ఫ్లిక్స్లో ఈ సినిమా రిలీజ్ చేసినప్పుడు ఐదు భాషల్లో ఆడియోని అందుబాటులో ఉంచారు. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో అందుబాటులోకి వచ్చింది. అప్పటి నుంచి కూడా జై బాలయ్య అనే స్లోగన్ కేవలం మన తెలుగు ప్రాంతంలోనే కాదు, ఇండియాలోనే కాదు, ఏకంగా పద్దెనిమిది నుంచి ఇరవై దేశాల్లో జై బాలయ్య అనే నినాదం మారుమోగిపోతూ ఉందని చెప్పి మనకి తెలుస్తూ ఉంది. పద్దెనిమిది దేశాల్లో అయితే టాప్ టెన్లో ట్రెండింగ్లో ఉంది. ఇండియాలో నెంబర్ వన్ పొజిషన్లో, మూవీస్లో నెంబర్ వన్ పొజిషన్. ఇక గ్లోబల్గా చూసినప్పుడు నాన్ ఇంగ్లీష్ మూవీస్ సెక్షన్ ఏదైతే ఉందో అందులో ఫిఫ్త్ ప్లేస్కి కూడా వచ్చిందని చెప్పి మనం నిన్న చెప్పుకున్నాం. అదొక బిగ్ అచీవ్మెంట్ అని చెప్పాలి. ఇక ఒక వారం రోజులు పూర్తయ్యే సమయానికి daaku maharaj నెట్ఫ్లిక్స్లో సలార్ను సైతం అవుట్ పర్ఫామ్ చేసింది, అంటే దాన్ని దాటేసింది వ్యూయర్షిప్ పరంగా. సో మనకి నెట్ఫ్లిక్స్ అధికారిక సమాచారం ప్రకారం మొదటి వారం Daaku Maharaj two point four million వ్యూస్ని సొంతం చేసుకుంది. వీళ్ళందరూ కూడా అంటే టూ పాయింట్ ఫోర్ మిలియన్ మంది, అంటే ఇరవై నాలుగు లక్షల మంది ఫైవ్ పాయింట్ సెవెన్ మిలియన్ అవర్స్ని చూశారు. అంటే యాభై ఏడు లక్షల గంటలు ఈ సినిమాని వాచ్ చేశారు. అదే సలార్ మూవీ సినిమాకి వచ్చేటప్పటికి ఫస్ట్ వీక్ నెట్ఫ్లిక్స్లో one point six million views పొందింది, అంటే పదహారు లక్షల వ్యూస్ పొందింది. వీళ్ళు పదహారు లక్షల మంది కలిసి నలభై ఏడు లక్షల గంటల సేపు ఆ సినిమాను వాచ్ చేశారు. అంటే సలార్ నలభై ఏడు లక్షల గంటల సేపు వాచ్ చేస్తే డాకు మహారాజ్ని యాభై ఏడు లక్షల గంటల సేపు వాచ్ చేశారు. అంటే అలాగే పదహారు లక్షల మంది సలార్ను చూస్తే ఫస్ట్ వీక్లో ఇరవై నాలుగు లక్షల మంది డాకు మహారాజ్ని చూశారు. ఇది నిజంగానే ఒక గొప్ప విషయం అని చెప్పాలి. అంటే daaku maharaj సినిమా ఓటీటీకి వచ్చిన తర్వాత దానిపై దాని మీద ప్రజల యొక్క ఆదరణ మరింతగా పెరుగుతూ వస్తూ ఉందని చెప్పాలి. నందమూరి బాలకృష్ణ సీనియర్ టాప్ హీరోలో ఇప్పుడు తనకంటూ నెట్ఫ్లిక్స్లో ఒక ముద్ర వేశాడు. ఇప్పటి వరకు కూడా మరి ఏ ఇతర సీనియర్ టాప్ హీరో తెలుగుకు సంబంధించి ఆయన సమకాలీన సీనియర్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరికి కూడా నెట్ఫ్లిక్స్ మీద ఇలాంటి ఫీట్ ఇంతవరకు సాధించలేదు. నిజానికి ఇలాంటి ఫీటు హిందీ అంటే బాలీవుడ్ స్టార్లు సాధిస్తారు. ఇప్పుడు ఆ బాలీవుడ్ స్టార్స్ రేంజ్లో నందమూరి బాలకృష్ణ daaku maharaj వ్యూస్ పొందటం, ఎక్కువసేపు వాచ్ చేయటం అనేది నిజంగా పెద్ద విశేషం అని చెప్పేసి సినిమా విశ్లేషకులందరూ కూడా చెప్తూ ఉన్నారు. యాక్చువల్గా అంటే కంటెంట్ ఒకటి, ఆ సినిమా ఇంత బాగా ఆదరణ పొందడానికి daaku maharaj కంటెంట్ ఏదైతే ఉందో ప్రజలకు ఉపయోగపడే ఒక మంచి చక్కని సందేశం ఇచ్చేటువంటి కంటెంట్, అది కూడా చాలా జనాల్ని మెప్పించే రీతిలో ఒక డాక్యుమెంటరీ తరహాలో కాకుండా కమర్షియల్ వేలో డైరెక్టర్ బాబీ కొల్లి ఆ సినిమాలో ఆ చూపించిన విధానం ఏదైతే ఉందో అది అందరినీ కూడా ఆకట్టుకుంటూ ఉందని మనకి ఈ వ్యూస్ బట్టి తెలుస్తూ ఉంది. పొరుగు దేశాలైనటువంటి పాకిస్తాన్, బంగ్లాదేశ్లో కూడా ఈ సినిమాని బాగా చూస్తూ ఉన్నారు. సరే, ఎంత సలార్ కంటే daaku maharaj ఎందుకు ఇంత ఎక్కువ వ్యూస్ సాధిస్తూ ఉంది ఫస్ట్ వీక్లో అంటే దీనికి ఒక రీజన్ కూడా చెప్తూ ఉన్నారు. యాక్చువల్గా సలార్ వచ్చి హిందీ వర్షన్ హాట్స్టార్లో అది వచ్చి ఉంది. సో మిగతా లాంగ్వేజ్ల్లో, రీజనల్ లాంగ్వేజ్లో ఏమో నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయింది. దీనివల్ల అది కొంచెం స్ప్లిట్ అవ్వటం ఈ సినిమాకి, డాకు మహారాజ్కి కలిసి వచ్చింది అని చెప్పి చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా నెట్ఫ్లిక్స్ ర్యాంకింగ్లో సలార్ని మించి daaku maharaj టాప్లో నిలవడం అనేది ఇప్పుడు నిజంగా టాక్ ఆఫ్ the టౌన్గా మారిందని చెప్పాలి. ఈవెన్ ఇండస్ట్రీ వర్గాలు కూడా సో దీన్ని చాలా ఆశ్చర్యపోతున్నారని చెప్పేసి చెప్తూ ఉన్నారు. డాకు మహారాజ్గా నందమూరి బాలకృష్ణ ఆ పాత్రలో చూపించినటువంటి విశ్వరూప నటన ఏదైతే ఉందో అది జనాలు బాగా ఆకట్టుకుంటూ ఉంది అని మనకి ఇదివరకే థియేటర్లో వచ్చినప్పుడే చూసాం. ఇప్పుడు ఇంటిల్లిపాది కూడా ఇళ్లలో మన ఇప్పుడు మన ఇళ్లలోకి సినిమా వచ్చేసింది. ఇప్పుడు ఇంటిల్లిపాది కూడా ఆ సినిమాను చూసి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ప్రధానంగా శ్రద్ధా శ్రీనాథ్ అలాగే నందమూరి బాలకృష్ణ ఆ రెండు పాత్రల మధ్య ఉన్నటువంటి అనుబంధం, శ్రద్ధా శ్రీనాథ్ కూతురి పాత్ర ఎవరైతే ఉన్నారో పా పాప చేసిందో ఆ పాపతోటి బాలకృష్ణ అనుబంధం ఏదైతే ఉందో అది చాలా బాగా వర్కౌట్ అవుతుందని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. అఖండ నుంచి చూసుకున్నా కూడా ఏదో ఒక స్త్రీ పాత్రతోటి ఆ కనెక్టివిటీ ఏదైతే ఉందో నందమూరి బాలకృష్ణ చేసేటువంటి ఆ పాత్రకి ఉండేటువంటి ఆ అనుబంధం, ఆ రిలేషన్షిప్ ఏదైతుందో అది సినిమా మొత్తానికి అల్టిమేట్ సెల్లింగ్ పాయింట్గా అంటే యూఎస్పీగా మారి సినిమాకి అంత ఘన విజయాన్ని సాధించి పెడుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అఖండలో కూడా పాపతోటి ఆయనకు ఉన్నటువంటి ఆ అనుబంధం సినిమాని ఇంకో లెవెల్కి తీసుకెళ్ళింది. భగవంత్ కేసర్లో తన స్నేహితుడు కుమార్తె అయిన కుమార్తెని తన బిడ్డగా పెంచి ఆమెని ఒక మంచి పొజిషన్లో చూడాలని కలగా కలలుగన్నటువంటి వ్యక్తిగా బాలయ్య నటన, అంటే శ్రీలీలతో ఆయనకు అనుబంధం అది ఎంత బాగా వర్కౌట్ అయిందో మనం చూసాం. ఇప్పుడు ఈ సినిమాలో కూడా అదే స్థాయిలో డాకు మహారాజులు కూడా ఆ పాప పాపతోటి ఆయనకు ఉండేటువంటి అనుబంధం సినిమాని జనాకర్షకంగా మార్చింది. సో ఆ పాత్రలో ఆయన ప్రదర్శించినటువంటి హావభావాలు కానీ, ఆయన చెప్పినటువంటి సంభాషణలు కానీ, ఎమోషనల్ సీన్స్లో అలాగే యాక్షన్ సన్నివేశాల్లో ఆయన ప్రదర్శించిన అభినయం కానీ డాకు మహారాజుని ఇవాళ ఓటీటీ వేదికగా కూడా టాప్లో నిలబెడుతున్నాయని చెప్పేసి చెప్పాలి. సో ప్రస్తుతానికి పది దేశాల్లో, అంటే మొదట్లో పద్దెనిమిది దేశాల్లో ట్రెండింగ్లో ఉన్న సినిమా ఇప్పుడు పది దేశాల్లో ట్రెండింగ్లోకి వచ్చింది. ఇప్పటికీ కూడా ఇండియాలో టాప్లోనే ఉండటం అనేది daaku maharaj సాధించినటువంటి అద్వితీయ విజయానికి నిదర్శనంగా విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. నిజంగా సలార్ని సైతం దాటేసి వ్యూస్ పరంగా కానీ, అలాగే ఎన్ని డ్యూరేషన్ పరంగా కానీ, ఎన్ని గంటలు వాచ్ చేశారనే పరంగా కానీ దానికంటే పైచేయి సాధించడం అనేది సో నిజంగా ఒక విశేషం. దీంతో బాలయ్య అభిమానులు, నందమూరి వంశాభిమానులు అందరూ కూడా సోషల్ మీడియాలో తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. రానున్న రోజుల్లో ఇంకా ఈ డాకు ఇంకా ఎన్ని ఘనతలు సాధిస్తాడో.